Vascular surgery అంటే ఏంటంటే మనకు శరీరంలో ఉన్న రక్తనాళాలన్నింటినీ ట్రీట్ చేసే ఒక స్పెషాలిటీ. మనకి బ్రెయిన్ surgery, కార్డియాక్ surgery వీటి గురించి బాగా అందరికీ తెలుసు. శరీరంలో జరిగే ప్రతి రక్త ప్రసరణని ట్రీట్ చేసే ఒక స్పెషాలిటీ ఏమైనా ఉంటే అది vascular surgery అంటాం. దాంట్లో మేము హార్ట్, బ్రెయిన్ వరకు మాత్రం కాకుండా మిగిలిన అన్ని భాగాలకి సప్లై చేసే బ్లడ్ సప్లై చేసే ఆర్గాన్స్ని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇది మోడర్న్ vascular surgery అనగానే శస్త్రచికిత్స అని చాలామంది అనుకుంటారు. కానీ surgery is only part of our story. అది కొంతలో ఒక భాగం మాత్రమే. చాలా వరకు ఎనభై శాతం వరకు ఈ స్పెషాలిటీలో surgery ఎలా అవాయిడ్ చేయొచ్చు అని మాత్రమే చెప్తాం. Disease modification, medications, life style మోడిఫికేషన్స్తో వచ్చే ముప్పుని ఎట్లా నివారించవచ్చు అని చూ చూసే స్పెషాలిటీ కూడా వాస్క్యులర్ సర్జరీనే. ఇప్పుడు చాలామందికి ఏంటంటే సర్జన్ దగ్గరికి వెళ్తే సర్జరీనే సజెస్ట్ చేస్తారు, medical డాక్టర్ దగ్గరికి వెళ్తే మెడిసిన్స్ చెప్తారు, లేదు మనము ఇంటర్వెన్షన్స్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే స్టెంటో బెలూన్ అని చెప్తారు. అయితే vascular surgeon ఏంటంటే ఈ మూడు సమగ్రంగా చదువుకున్న ఒక స్పెషాలిటీ. దీని మీదే మేము ప్రత్యేకంగా ఐదేళ్ళు అమెరికాలో చదువుకున్నాము. అది ఎస్టాబ్లిష్డ్ స్పెషాలిటీ కూడా. సో ఏంటంటే పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి మందులు అవసరం అవుతాయా, ఇంటర్వెన్షన్స్ బెలూన్లు స్టెంట్లు పడతాయా, లేదా surgery అవసరం అవుతుందా అనేది పూర్తిగా తెలుస్తుంది. సో అది పేషెంట్కి ఏం కావాలో చెప్పటం జరుగుతుంది తప్పితే మాకేం వచ్చో అదే సజెస్ట్ చేస్తామనే స్పెషాలిటీ కాదు ఇది. ఆ రకంగా modern vascular surgery is only part surgery is only part of a story. So భారతదేశంలో మరీ ముఖ్యంగా షుగర్ వచ్చిన వాళ్ళకి యాభై ఏళ్ళు పైబడిన ప్రతి ఐదుగురిలో ఒకళ్ళకి పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ అనేది ఉంటుంది. అయితే దాన్ని ఎవరు ముందుగా కనిపెట్టడం లేదు. వారికోజ్ వెయిన్స్ అనేవి ఇప్పుడు vascular surgery అనగానే మరీ ముఖ్యంగా ప్రతి చోట వినపడే ఒక పదం వారికోజ్ వెయిన్స్. ఎందుకంటే మనకి భారతీయుల్లో ఉండే జన్యుపరమైన ఒక ప్రక్రియ ద్వారా మన వెజల్స్ జనరల్గానే చిన్నగా ఉంటాయి. ఇంకొకటి వెయిన్స్ కూడా త్వరగా వారికోజ్ వెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఏషియన్ పాపులేషన్లో. దానివల్ల కొంత అవగాహన జరగడం వల్ల వారికోజ్ వెయిన్స్ అంటే vascular లేదా ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్ ట్రీట్ చేస్తారన్న విషయం చాలామందికి తెలుసు. లేదా ఈ పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ ఒకటి డయాబెటిక్స్లో చాలా ప్రమాదకరమైన వ్యాధి. ఇది చివరికి పుండు పడి కాలు తీసేసే పొజిషన్ వచ్చేదాకా చాలామంది తెలుసుకోవట్లేదు. ఇది ఒక చిన్న పరీక్ష ద్వారా మన పరీక్ష మనమే చేయొచ్చు, లేదు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడైనా పాదాల్లో పల్స్ ఎట్లా ఉందని చూస్తే ముందుగానే కనిపెట్టచ్చు. దీన్ని ఎలా మనం కనిపెట్టచ్చు అని అడిగారు. జనరల్గా ఫిజికల్ ఎగ్జామ్ అంటే మనం పరీక్ష చేయటం ద్వారానే ఒక వ్యక్తికి పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ ఉందా లేదా అని చెప్పచ్చు. స్టెథోస్కోప్తో పరీక్ష చేసేటప్పుడు మన నెక్లో కనుక వెజల్స్ని చూస్తే అది రక్త ప్రసరణ మెదడుకి ఎట్లా వెళ్తుంది, వీళ్ళకైనా స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటుందా అనేది పదేళ్ల ముందే చెప్పచ్చు. ఇవి చాలా చిన్న చిన్న పద్ధతుల ద్వారా బీపీ చూస్తారు. బీపీ డిఫరెన్స్ కాలుకి మనకి చేతికి చూసినప్పుడు కింద చేతికి చూసినప్పుడు బ్లడ్ ప్రెషర్ ఎట్లుంది, కాలికి చూసినప్పుడు ఎట్లా ఉంది అనేది మనం చూసుకొని ఆ డిఫరెన్స్ చూస్తే రక్త ప్రసరణలో తేడాలు ఉన్నాయనేది తెలుస్తుంది. ఆ తర్వాత అల్ట్రాసౌండ్ ఇట్లాంటి చిన్న చిన్న పరీక్షల ద్వారా మనకి ముప్పు రాకముందే కొన్ని ఒక దశాబ్దం ముందే చెప్పచ్చు. అట్లాంటి అత్యాధునికమైన వాటి నుంచి చిన్న పరీక్షల ద్వారా ఎట్లాంటి స్క్రీనింగ్ టెస్ట్ అయినా చేయొచ్చు. మనకి భారతదేశంలో హెల్త్ ప్యాకేజెస్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, అవి కూడా మేజర్ సెంటర్స్లో ఉంటున్నాయి. కానీ చిన్న చిన్న పల్లెటూర్ల వరకు మనకి పిహెచ్సి హెల్త్ సెంటర్స్లో కూడా ప్రాథమిక పరీక్షలు కనుక చేయటం జరిగితే ఈ ముప్పులన్నీ వాళ్ళకి రాకుండా పాదాలని సంరక్షించడం చేయొచ్చు. వాస్క్యులార్ surgery ఉద్దేశం కూడా అదే. మనము ముందుగానే వ్యాధి రాకముందే లేదా చాలా ఎర్లీ స్టేజెస్లోనే దాన్ని కనిపెట్టి నివారించడం ద్వారా లింబ్ సాల్వేజ్ చేయొచ్చు అనేదే ప్రధాన ఉద్దేశం. సో ఇండియన్ పాపులేషన్లో వాస్క్యులర్ డిసీజెస్కి వచ్చే ముప్పు మీరు కొన్ని దశాబ్దాల నుంచి చూస్తే గత యాభై ఏళ్లలో ఇండియన్ పాపులేషన్కి జనరల్గా కొరనరీ ఆర్టరీ డిసీజ్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి కొరనరీ వెజల్స్ చిన్నగా ఉంటాయి. అలాగే పెరిఫరల్ ఆర్టరీస్ అంటే వేరే చోటకి రక్త ప్రసరణ జరిగే భాగాల్లో కూడా బ్లడ్ వెజల్స్ యొక్క సైజు ఇన్ జనరల్గా ఏషియన్ మరీ ముఖ్యంగా ఇండియన్ పాపులేషన్లో తక్కువ. ఇంకొకటి మన జనరల్ పాపులేషన్లో కూడా మన జీవన విధానంలో చాలా మార్పులు వచ్చినాయి. మనవి మరీ ముఖ్యంగా సౌత్ ఇండియాలో చాలా వరకు రైతు కుటుంబాలు లేదా ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా చేసే ఒక జన్యుపరమైన క్రమంలో మనం వచ్చాం. అయితే ఇప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్కళ్ళు జీవన విధానంలో మార్పు వచ్చింది, సెడెంటరీ లైఫ్ స్టైల్. ఇప్పుడు మనం చెప్తుంది ఏంటంటే sitting is the new smoking. ఇదివరకు స్మోకింగ్ చేసే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి, బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయని ప్రతి ఒక్కళ్ళకి కొంత అవగాహన ఉంది. కానీ కూర్చోవటం వల్ల కూడా మనకి చాలా మార్పులు వస్తాయి అన్న విషయం చాలామందికి తెలియటం లేదు. ఇప్పుడు మనకు వచ్చిన ఈ కొత్తగా వచ్చిన యాప్స్లో ఏదైతే మనకి వేళ్లలో నొక్కగానే వెంటనే ఫుడ్ వచ్చి మన చేతిలో పడుతుంది, మనం ఆ కొంచెం పని కూడా చేయకుండానే అన్నీ మన చేతికి అందుతున్న ఈ టైంలో జనరల్గా వ్యాధులు కూడా చాలా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అవి వెజల్స్లో ఎక్కువ ప్రాబ్లం వస్తుంది. ఇండియన్స్లో ఈ కూర్చోవడం వల్ల ఫుడ్ హ్యాబిట్స్లో, తర్వాత మన ఎక్సర్సైజ్ స్టైల్లో ఇంకొకటి గమనించింది ఏంటంటే ఈ మధ్య కాలం చేసిన స్టడీస్లో మనం నీరు తాగటం కూడా చాలా వరకు తగ్గించేసాము. నీరు తాగడం తగ్గినప్పుడు బ్లడ్లో విస్కాసిటీ కూడా పెరుగుతుంది. మనకు ఆల్రెడీ బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం తీసుకునే ఆహారపు అలవాట్లు, చేసే ఎక్సర్సైజెస్, తాగే నీరు, తీసుకునే ఉప్పు శాతం ఇవన్నీ తేడా పడ్డప్పుడు ఎక్కువగా బ్లడ్ వెజల్స్ డిసీజ్ రావడం, ఈ మరీ ముఖ్యంగా మనం డయాబెటీస్ క్యాపిటల్ అయిపోయాం ఇప్పుడు. దాంతో పాదాల్లో రక్త ప్రసరణలో ప్రాబ్లం వచ్చి కూడా చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయి. వీటికి ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే ప్రాబ్లం రాకముందే నివారించుకుంటే దానికి మనం చాలా వరకు చికిత్స చేసినట్టే అవుతుంది. Prevention is better than cure అనేది ఎప్పటి నుంచో ఉన్నది. అది వాస్క్యులర్ డిసీజెస్కి మరీ ముఖ్యంగా మనం ఆపాదించవచ్చు. So vascular population in India మరీ ముఖ్యంగా మనం చేయాల్సిందల్లా రోజుకు కనీసం అరగంట Structured exercise five days a week చేయాలి. వాటర్ సరిగ్గా తీసుకోవాలి, మన కిడ్నీ అండ్ హార్ట్ కండిషన్స్ చూసుకొని. ఉప్పు తర్వాత ప్రోటీన్ శాతం కూడా, మనం ఎక్కువ మంది శాకాహారం తీసుకునే వాళ్ళకి ప్రోటీన్ శాతం తక్కువగా ఉంటుంది. ప్రోటీన్ శాతం ఎక్కువ తీసుకున్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అయ్యి ఈ పెరిఫరల్ ఆర్టరీ డిసీజు లేదా మనకి రక్తనాళాల్లో వచ్చే ఇబ్బందుల్ని నివారించవచ్చు.